నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఈ నెల ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సీడీపీఓ Sk షంషాద్ బేగం ఆధ్వర్యంలో డక్కిలి పోలీస్ స్టేషన్ నుండి అంగన్వాడీ కార్యకర్తలు, అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి బాల్య వివాహాలపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా డక్కిలి పోలీస్ స్టేషన్ ఎస్ఐ శివశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి మాట్లాడుతూ స్త్రీలు అందరూ చదువుకోవాలని, అన్ని రంగాల్లో వారు ప్రావీణ్యత సంపాదించాలని చెప్పారు. మన చుట్టుప్రక్కల బాల్య వివాహాలు జరుగుతూ ఉంటే వెంటనే పోలీస్ స్టేషన్కు తెలియజేయాలని, అలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంటుందని తెలియజేశారు. అనంతరం సీడీపీఓ Sk షంషాద్ బేగం మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన health women and happy womens అనే కార్యక్రమం ద్వారా బాల్య వివాహాలను అరికట్టాలని, ప్రతి స్త్రీ చదువుకొని కుటుంబానికి, దేశానికి మార్గదర్శకంగా నిలవాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండల ఏపీఎం జమున, కానిస్టేబుల్ రవితేజ, లక్ష్మి, అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనకు ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాము. అయితే మనకి ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత అంటే మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ, స్వాతంత్రం, విద్యా ఉపాధి అవకాశాలు, స్వావలంబన. అంటే ఏ స్త్రీ అయితే చదువుకుని చదువుకునిదో ఆ స్త్రీ కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి వాతావరణం కలిగించింది అనమాట. చదువుకోకపోతే మాత్రం అజ్ఞానంతో అంధకారంలో ఉంటారు. కొంతమంది వివక్ష చూపించి ఆడపిల్లలే ఎందుకు చదువుకోవాలి ఏంటని కొంతమందిని డిసప్పాయింట్ చేసేస్తున్నారు. దానివల్ల ఆర్థికంగా ఎదగటానికి చదువు ప్రధానమైనటువంటి కారణం. ఏ స్త్రీ అయితే ఆర్థిక స్వాతంత్రత ఉండిద్దో కుటుంబానికి, సమాజానికి ఎంతో మేలు మేలవుద్ది. అట్లాగే మహిళలు విద్య, ఉపాధి, రాజకీయంగా కూడా ముందుండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం చరిత్ర చూసుకుంటే ఒక ఇందిరాగాంధీ కానీ, కల్పనా చావ్లా కానీ, కోనేరు హంపి కానీ మొదలు మొత్తం మహిళలు కూడా వారి గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆడపిల్లల్ని తక్కువ సులకం చూడకుండా వారిని ఎదగనివ్వాలి, బ్రతకనివ్వాలి, పుట్టుక ఇవ్వాలి. అప్పుడే సమాజం, దేశం ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉండిద్దని తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా పురుషాహంకార ధోరణి విడనాడి మహిళలు, ఆడపిల్లలు అందరికీ కూడా చేయూతనిచ్చి వారిని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఏమి లేదు, చేయాల్సిన విషయం ఏమి లేదు. ప్రతి ఆడపిల్లని పుట్టనివ్వాలి, బ్రతకనివ్వాలి, ఎదగనివ్వాలి. అలాగే వారికి చదువుకోవడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. మొదటి రోజు బేటీ బచావో బేటీ పడావో కింద సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తర్వాత తదుపరి బాల్య వివాహాల మీద మనం వచ్చేసి బాల్య వివాహాల్ని అరికట్టడానికి పిల్లలతోటి మళ్ళీ మరియు వచ్చేసి అందరూ కలిసి మరియు మన అంగన్వాడీ కార్యకర్తలతోటి మరి ర్యాలీ జరిపి అసలు బాల్య వివాహాల మీద ప్రజలలో అవగాహన చేయాలి. బాల్య వివాహాలు పద్దెనిమిది సంవత్సరాల లోపల చేస్తే ఎలాంటి శిక్ష ఉంది అనే విషయాలన్నింటినీ తెలియజేయడం కోసం పద్దెనిమిది సంవత్సరాల లోపల ఎవరైనా పెళ్లి చేసినట్లయితే ఒక సంవత్సరం జైలు, రెండు సంవత్సరాల జైలు శిక్ష, ఒక లక్ష రూపాయల జరిమానా ఉంటుంది అనే విషయము ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో మనం ఈ ర్యాలీ అనేది నిర్వహించాము. అలాగే ఆడపిల్లలకి బేటీ బచావో బేటీ పడావో కింద అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ప్రతి స్కూల్లో కూడా వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పి వాళ్ళు అరాచకం, లైంగిక అరాచకానికి గురైనటువంటి సందర్భాల్లో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాల మీద కూడా మరి ఎవరైనా సరే వాళ్ళకి హింస చేసినట్లయితే వెంటనే వాళ్ళ టీచర్స్ కానీ లేకపోతే మనము one nought one eight one help line నెంబర్కి కానీ one zero nine eight help numbers ఇవన్నీ కూడా హెల్ప్ నెంబర్స్ మీద కూడా ప్రతి స్కూల్స్ లో కూడా మేము అవేర్నెస్ చేస్తున్నాము. ఇన్ని అవేర్నెస్ చేస్తున్నా సరే ఇంకా ఆడపిల్లల్లో జరుగుతున్నటువంటి అరాచకం కోసం స్వయంగానే వాళ్ళు ఏదన్నా సరే స్కూల్స్ లో
చదవనిద్దాం, బాల్య వివాహాలకు చదవనిద్దాం, బాల్య వివాహాలకు ఆడపిల్లను రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం అనండి. ఆడపిల్లను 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 రక్షిద్దాం, బ్రతకనిద్దాం, ఎదగనిద్దాం. ఆడపిల్లను ఆడపిల్లను ఆడపిల్లను.
ఆడపిల్లని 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 ఎదగనిద్దాం. బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో. అదే చెప్పండి. నేను ఉపవాసం అయినా మాట్లాడుతున్నాను. వద్దు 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 వద్దు.
ఆడపిల్లని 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 వద్దు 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 వద్దు. ఆడపిల్లని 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 ఎదగనిద్దాం.
బాల్య వివాహాలు ఒక సామాజిక సామాజిక దురాచారం మరియు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకం కలిగించే మరియు వారి కలలను సాకారం చేసుకోకుండా నిరోధించే చట్ట ఉల్లంఘన. అందువలన నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయండి. నా కుటుంబం, పరిసరాలు లేదా సంఘంలో బాల్య వివాహాలు జరగకుండా చూసుకుంటాం. బాల్య వివాహానికి సంబంధించిన ఏదైనా ప్రయత్నాన్ని పంచాయతీకి మరియు ప్రభుత్వ అధికారులకు నివేదిస్తాం. పిల్లలందరి విద్య మరియు భద్రత కోసం నా స్వరాన్ని పెంచుతాను మరియు బాల్య వివాహ రహిత.
భారత్ ఏర్పాటుకు నేను మద్దతు ఇస్తున్నాను.
సందర్భంగా మార్చి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ప్రభుత్వం వాళ్ళు చేయవలసినటువంటి కార్యక్రమాలు షెడ్యూల్ ఇస్తున్నారు. దాని ప్రకారంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమము. మొదటి రోజు బేటీ బచావో బేటీ పడావో కింద సైకిల్ ర్యాలీ, తర్వాత వచ్చేసి బాల్య వివాహాల చట్టరీత్యా నేరం అని చెప్పేసి ర్యాలీ చేసి, నెక్స్ట్ వచ్చేసి మిల్లెట్స్ తోటి happy women and happy happy home అని చెప్పేసి happy healthy women and happy women theme తీసుకొని నిర్వహించడం జరిగింది. ఈరోజు డక్కిలి మండలంలో బాల్య వివాహాల మీద అవగాహన ర్యాలీ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ బాల్య వివాహాలు ఈ ఒక సమాజంలో తీసుకుంటే ఎక్కువ అయిపోయి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ కూడా ఎక్కువైపోతున్నాయి. అందువల్ల పోషకాహార లోపం వచ్చి దానివల్ల మా మెటర్నల్ డెత్స్ అండ్ శిశు శిశు మరణాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా వీటన్నింటినీ అరికట్టాలంటే బాల్య వివాహాల్ని అరికట్టాలి. బాల్య వివాహాల మీద అవగాహన కోసం ప్రతి మండలంలో కూడా మేము వచ్చేసి ఈ బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, బాల్య వివాహం పద్దెనిమిది సంవత్సరాల లోపల నిర్వహించిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి కఠిన శిక్షగా రెండు సంవత్సరాల జైలు శిక్ష, ఒక సంవత్సరం ఒక లక్ష రూపాయల జరిమానా ఉంటుందని ప్రతి ఒక్కరికి కూడా అవగాహన చేయడం కోసం పురవీధుల్లో ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మహిళా దినోత్సవంలో లో భాగంగా ప్రతి మహిళ కూడా ఆడపిల్లని ఆడపిల్లగా అంటే లింగ వివక్షత లేకుండా ఆడపిల్లతో పాటు మగపిల్లతో పాటు ఆడపిల్లని కూడా సమానంగా చూడాలి. ఆ ఆ యొక్క విషయము అందరి మహిళల్లో తీసుకొని రావాలంటే ఈ బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాలు ఎక్కువగా ప్రతి స్కూల్స్లో కూడా ప్రతి ఆడపిల్లకు కూడా అవేర్నెస్ చేస్తున్నాము. ఆడపిల్లని బతకనిస్తాం, ఆడపిల్లని ఎదగనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం అనే నినాదాలతోటి ప్రతి ఒక్కరికి కూడా ఆడపిల్ల తన సొంత కాలం మీద నిలబడేంత వరకు వాళ్ళు వచ్చేసి వాళ్ళలో ఏ విషయాలైనా సరే అలై లైంగికంగా చాలామంది హత్యకు తర్వాత ఇలా గురి కాబడుతున్నారు. వాళ్ళల్లో ఉన్నటువంటి ఈ పోక్సో యాక్ట్ గురించి కానివ్వండి, తర్వాత మహిళలకు ఉన్నటువంటి చట్టాల గురించి కానివ్వండి, ఆడపిల్లలకు ఉన్నటువంటి రక్ష అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇలాంటి విషయాల పట్ల ప్రతి స్కూల్స్లో కూడా అవగాహన చేసి ఏ ఒక్క బిడ్డ కూడా చదువుకు ఆటంకం రాకుండా ఎవరైతే టెన్త్ క్లాస్ వరకు చదువు కొనసాగిస్తున్నారో ఆ అందరూ కూడా తిరిగి పై చదువులు అంటే డిగ్రీ స్థాయి వరకు చదవడానికి వాళ్ళని ప్రోత్సహించేటట్లు ప్రతి స్కూల్స్లో కూడా అవేర్నెస్ చేస్తున్నాము. ఆడపిల్లే ఉంటేనే సమాజం బాగుంటుంది కాబట్టి ఆడపిల్లకి ఏ తల్లిదండ్రి కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపల వివాహం చేయకూడదు అని ఏ ప్రతి ఒక్క ఆడపిల్ల ఉన్నటువంటి తల్లిదండ్రుల్లో గ్రామ గ్రామానికి వెళ్ళి మన అంగన్వాడీ కార్యకర్తల ద్వారా అవేర్నెస్ కార్యక్రమం చేసి child marriage free child Bharat child marriage free Bharat ఉండేటట్లు అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉద్దేశించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం.